హలో అందరికీ, ఈరోజైతే నేను బగారా రైస్, అలాగే చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై, అలాగే మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, ఆలు, అలాగే ఆలుగడ్డ గ్రేవీ కూడా చేస్తున్నా. ఆలు కర్రీ. ఉల్లిగడ్డలు కోస్తున్నా, అందుకనే కారం అయినవి. ఇప్పుడైతే డైష్ కూడా పెట్టేసిన, స్టవ్ వెలిగించేస్తా. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసి పెట్టేసిన, అన్నీ రెడీగా ఉన్నవి. నేను బియ్యం అయితే ముందుగానే నానబెట్టేసినాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా బగారా రైస్కు. అలాగే చెక్క లవంగాలు అన్నీ అంగడికి పోయి తెచ్చినాను. ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేసిన. ఆయిల్ వేడి అయ్యే లోపల చికెన్ కూడా కడిగేస్తాను. అలాగే నూనె అయితే బాగా వేగిపోయింది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే కరివేపాకు, అలాగే పాయసం కూడా చేస్తున్నాను, సేమియా పాయసం. అలాగే సేమియాలు, చెక్క లవంగాలు, బాదం, గోడంబి అన్నీ తెచ్చుకున్నా. కొత్తిమీర కూడా తెచ్చిన, పుదీనా తెచ్చుకున్నా. బగారా రైస్లోకి పుదీనా వేస్తే కూడా బాగా టేస్ట్ ఉంటుంది, అందుకు పుదీనా కూడా తెచ్చేసిన. చెక్క లవంగాలు, అలాగే చెక్క లవంగాలు, చెక్క మాత్రం వేసినాక అలాగే చెక్క, పచ్చిమిర్చి, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే ధనియాల పొడి. నేనైతే పుదీనా ఎసురు ఉడికేటప్పుడు దంచేస్తాను బగారా రైస్కి. ఇవైతే దోరగా వేగిపోయినాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా.
బగారా రైస్లో పుదీనా వేస్తే బాగా కడుపు గిడుపు ఏం లేదు, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. పుదీనా అయితే ఖచ్చితంగా తినాలా. చట్నీ అయినా కూడా బాగుంటుంది పుదీనా చట్నీ. కానీ నేను ఇప్పుడు బగారా రైస్లోకి వేస్తున్నా పుదీనా. ఎసురు ఉడికేటప్పుడు దంచేస్తే అలాగే ఎసురు కూడా ఉడికింది. అలాగే నేను దీంతో ఒకటి పోసిన బియ్యము, ఒకటికి రెండు పోస్తున్న ఎసురు. అలాగే లావు ఉప్పు. అలాగే ఉప్పు అయితే వేసేసిన, ఎసురు ఉడకాలి ఇంకా. నేనైతే చికెన్కి బాల పెట్టేసిన, ఇతల పెట్టేసిన, బాల అయితే బాగా వేడైపోయింది. అలాగే చికెన్ కూడా 2-3 సార్లు ఉప్పు వేసేసి బాగా లావు ఉప్పు కడిగేసినాను. అలాగే ఆయిల్, అలాగే ఆయిల్ వేడే లోపల ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసేస్తా.
స్కూల్.
అలాగే ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి, అలాగే యాలకు, అలాగే చెక్క లవంగాలు.
పాప ఇద్దరు బాగా నాకు.
అయితే చికెన్ అయితే తర్వాత అయితే బాగా వేడైంది, ఎర్రగా అయిపోయింది. అలాగే చికెన్ పసుపు, కారం, అలాగే లావు.
పసుపు ఉప్పు వేసేసిన, బాగా ఒకసారి కలిపేస్తా చికెన్ పట్టేలాగా. అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన. అలాగే ఇదైతే మూత పెట్టేసి ఇది చిన్న పొయ్యి మీద పెట్టేస్తా, ఎందుకంటే చికెన్ తొందరగా మగ్గుతుంది కదా, అందుకని చికెన్ ఫ్రై కాబట్టి లేట్ కాదు. అందుకని ఇతల పెద్ద మంట మీద అన్నం పెట్టేస్తా. చికెన్కి ఫ్రైకి అయితే చిన్న మంట మీద పెట్టి చేసేస్తా. ఈరోజు అయితే మా రోజు స్పెషల్గా వేస్తున్నా బగారా రైస్, చికెన్ ఫ్రై, అలాగే మటన్ గ్రేవీ, ఆలు ఫ్రై, ఆలు గ్రేవీ, సేమియా పాయసం.
బాయ్ బాయ్ బాయ్.
ఇది కూడా బాగా ఎసురు అయితే ఉడుకుతుంది.
నువ్వే నీకు డైలాగు నా పేరు అంతే కదా.
ఇదైతే ఎసురు ఉడుకుతుంది, ఇంకా 2 నిమిషాలు అవుతుంది ఉడికే లోపల. అంత లోపల నేను బియ్యం కూడా కడిగేసి పెట్టేసా. ఎసురు ఉడుకుతుంది బాగా.
అంతే కదా అది. చెప్పాలి.
ఎసురు అయితే ఉడుకుతుంది. అలాగే పుదీనా కూడా కడిగేసి ఇక్కడ పెట్టేసిన. అలాగే పుదీనా వేసేసిన. అలాగే ఒక్కసారి ఉప్పు చూసేస్తా. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. అలాగే ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. ముందుగానే నేను బియ్యం అయితే 2 సార్లు కడిగేసి పెట్టేసిన. ఇప్పుడు ఎసురులో బియ్యం కూడా వేసేస్తా.
అమ్మ.
నీళ్ళు అయితే మొత్తం వంచేసిన. అలాగే ఎసురులో అయితే బియ్యం వేసేసిన. ఒక్కసారి కలిపేస్తా. ఇవన్నీ వేసేసిన అన్నీ మూతేసి బాగా ఉడికించుకోవాలి.
నేనైతే కలర్ రైస్ అంటున్నా, బగారా రైస్ ఇతర సైడ్ పెట్టేసినాను. ఇప్పుడైతే మనకి ఎసరు ఉడికింది, బియ్యం వేసేసిన. అందుకని మాడిపోతుంది కదా అడుగు కూడా, అందుకని సిమ్లో పెట్టి మగ్గించాలని చిన్న పొయ్యి మీద పెట్టేసినాను. ఇంకా ఏం కలిపేది ఉండదు, ఒక్కసారి కలిపేసి ఇప్పుడైతే మూత వేసి సిమ్లో పెట్టి మగ్గిస్తాను. సిమ్లో పెట్టేసిన. అలాగే చికెన్ ఫ్రై కూడా చూద్దాం ఒక్కసారి. నీళ్ళు అయితే బాగా ఎదురుకపోయినాయి, నీళ్ళు అయితే ఒక్క చుక్క లేవు, బాగా నూనె కూడా బయటకు. అలాగే పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఒక్కసారి కలిపేస్తా. ఇప్పుడైతే అన్ని వేసేసిన, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. ఇంకా 2 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత ఒక టమోటా అలాగే పచ్చి కరివేపాకు వేసేస్తా. అలాగే చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. టమోటా, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే కొబ్బరి పొడి. నేను కొబ్బరి పొడి వేసలేను, అందుకు కొబ్బరి పొడి వేసేసిన. ఇప్పుడు ఒక్కసారి అన్నీ వేసి కలిపేస్తాను. వేసేసి కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఇటు సైడ్ కలర్ రైస్ కూడా బాగా మగ్గిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు ఉంటే ఇది కూడా రెడీ అయిపోతుంది. నేను అంత లోపల అయితే ఆలుగడ్డలు కడిగేసి అలాగే కుక్కర్లో కూడా పెట్టేసుకుంటా. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దింపేసి అలాగే ఆలుగడ్డలు పెట్టేస్తా. ఆలుగడ్డలు అయితే కడిగేసి అలాగే నీళ్ళు పోసి వస్తే ఆలుగడ్డలు అయితే మనకు ఉడికిపోతాయి. ఇక్కడైతే మనకి బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే ఇది 3 విజిల్ రావాలి. అలాగే బగారా రైస్ కూడా ఒక 2 నిమిషాలు కొంచెం మగ్గాలి, అందుకని పెట్టేసిన తర్వాత పచ్చి కొత్తిమీర వేసేస్తా. ఇక్కడైతే సేమియా పాయసం పెట్టిన ఆలగడ్డలు కూడా ఉడికిపోయినాయి. ఒక విజిల్ వస్తే ఆలగడ్డలు కూడా ఉడికిపోతాయి. అలాగే మటన్, అలాగే మటన్ కూడా ఉంది. ఇప్పుడైతే మటన్ కూడా కడిగేసి బాగా తిరువాతకి వేసేసా. అలాగే సేమియా వేయించి పెట్టిన నెయ్యిలో, అలాగే ఇక్కడ బాదం గోడంబి కూడా వేయించి పెట్టిన. ఇక్కడైతే ఎసురు ఉడుకుతుంది. అలాగే చక్కెర, ఆలగడ్డలు కూడా ఉడికిపోయినాయి. అలాగే దింపేస్తున్నా. అలాగే పాలు కూడా వేడి చేస్తా పాయసంలోకి. ఇక్కడైతే సేమియాలు వేసిన సేమియాలు కూడా ఉడుకుతున్నాయి. అలాగే పాలు కూడా ఉడికిపోయినాయి. అలాగే మటన్కి అయితే కుక్కర్ పెట్టేస్తున్నా. అలాగే మటన్ కూడా బాగా కడిగేసినాను. అలాగే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ పోసేసిన. అలాగే మటన్ లెక్కైతే 2 ఉల్లిగడ్డలు వేసుకున్నా, కట్ చేసి వేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ కట్ చేసేస్తున్నా. అలాగే ఉల్లిగడ్డ, అలాగే సేమ్యాలు కూడా బాగా ఉడికిపోయినాయి. చక్కెరలో ఒకసారి చూస్తా అయ్యిందా లేదా, లేదంటే తక్కువ ఉంటే వేసేస్తాం మళ్ళీ. అలాగే ఉల్లిగడ్డ, అలాగే పాయసం కూడా చూస్తే ఒకసారి. సేమ్యాలు కూడా బాగా ఉడికిపోయినాయి.
చక్కెర కూడా అయింది. ఇప్పుడైతే ముందుగా కాయబెట్టిన పాలు కూడా వచ్చేస్తున్నా. అలాగే ఈ కూరనందు తర్వాత వేసేస్తా. అలాగే యాలక్ బుడ్డలు కూడా ఉన్నాయి. అలాగే ముందుగా 2 సార్లు కడిగి పెట్టేసిన మటన్ కూడా. కరివేపాకు, పసుపు, అలాగే కారం, అలాగే లావు ఉప్పు. అన్నీ వేసేసిన ఒక్కసారి బాగా కలిపేస్తా. ఇక్కడ పాయసం కూడా ఉడికిపోయింది. అలాగే మటన్ కూడా బాగా కలిపేసినాను. ఇదైతే ఒక 2 నిమిషాలు పెట్టేస్తా. అలాగే ముందుగా ఎంచుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసేస్తున్నా. అలాగే యాలక్ బుడ్డలు ఉన్నాయి, అవి కూడా దంచేస్తాను. ఇదైతే ఒక 5 నిమిషాలు ఇట్లా కొంచెం సిమ్లో పెట్టి మగ్గించుకుంటే నీళ్ళన్నీ పోతాయి. నూనె బయటికి వచ్చిందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అలాగే 5 నిమిషాలు అయితే అయిపోయింది. నూనె బాగా బయటకు వచ్చేస్తుంది. అలాగే అల్లం బుడ్డలు కూడా దంచేసి పెట్టేసిన. అలాగే మూత వేసి ఒక 2 నిమిషాలు పెట్టేసా. బాగా మగ్గిపోయింది 5 నిమిషాలకి. అలాగే ఒక టమాటా అయితే లావు తీసుకున్నా. ఇప్పుడైతే కట్ చేసేస్తా. అలాగే టమోటా, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన. ఒక 2 నిమిషాలు పెట్టేసి తగినన్ని నీళ్ళు పోసేసి ఇక్కడ పాయసం కూడా అయిపోయింది. పాయసం కూడా బంద్ చేసేస్తా. 5 నిమిషాలు అయితే అయిపోయింది, బాగా మగ్గిపోయింది. అలాగే తగినన్ని నీళ్ళు పోసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ దండిగుంటేనే బాగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. అలాగే నేను కలర్ రైస్లో చెక్క లవంగాలు పుదీనా అన్నీ వేసేసిన కాబట్టి దీంట్లో అయితే చెక్క లవంగాలు వేసలేను. ఇంకా కొన్ని నీళ్ళు. ఇప్పుడైతే ఇంకా కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. ఒక 4 విజిలు వచ్చేంత వరకు పెట్టించుకున్నాం అంటే మనకి మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. అలాగే సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. సేమియా పాయసం కూడా బంద్ చేసేస్తున్నా. ముందుగా ఉడకబెట్టిన ఆలుగడ్డలు ఉన్నాయి, అవైతే నీట్గా తొప్పలు తీసేసి కట్ చేసి పెట్టేస్తే మటన్ అయ్యే లోపల. మటన్ అయితే 2 విజిల్ వచ్చింది. ఇంకొక విజిల్ వస్తే మటన్ కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడైతే నేను వైట్ రైస్ కూడా వేసేసిన. మటన్ అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడైతే ఆలుగడ్డలు పెడుతున్నా. నేనైతే ఆలుగడ్డలు అయితే ఒలిసేసిన, అలాగే కట్ చేసేసిన. ఆలుగడ్డ గ్రేవీ లాగా అయితే బాగుంటుంది కలర్ రైస్లోకి, అందుకని ఆలు కర్రీ. నూనె అయితే కొద్దిగా వేడి కావాలి. నూనె అయితే బాగా వేడైంది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే కరివేపాకు, టమోటా, కొద్దిగా జీలకర్ర ఆవాలు, పసుపు, కారం, ఉప్పు. ఇవైతే కొద్దిగా ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి వేసి కూడా ఒక 2 నిమిషాలు మగ్గించినాను. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోస్తున్నా. ఇదైతే ఒక ఉడుకు ఉడకాలి. వంటలే ఆలుగడ్డ గ్రేవీకి అయితే బాగా ఉడుకు పట్టింది, ఒక ఉడుకు. అలాగే ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసేస్తున్నా. సన్నగా కట్ చేసేసినాను. ఇంక ఇదైతే ఒక్క ఉడుకు ఉడికించి బంద్ చేసేస్తే ఆలుగడ్డ బాగా ఒక ఉడుకు ఉడుకు ఉడికింది. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే బాగుంటుంది, మళ్ళీ గట్టిగా అవుతుంది కాబట్టి ఇంకా బాగుండదు బగారా రైస్లో కాబట్టి. అలాగే ఉప్పు కూడా చూసేస్తా ఒకసారి. ఉప్పు కూడా కరెక్ట్ ఉంది. ఆలుగడ్డ గ్రేవీ అయితే చాలా టేస్ట్ ఉంది. అలాగే పచ్చి కొత్తిమీర. ఇంక ఇప్పుడైతే ఆలుగడ్డ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బంద్ చేసేస్తున్నా.
వంటలు అన్నీ అయిపోయినా ఒకసారి చూద్దాం రండి. పిల్లలు అయితే తినేసి స్కూల్కి అయినారు. అలాగే మా బావ కూడా తిన్నాడు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై అన్నీ. అలాగే ఆలు కర్రీ, అలాగే మటన్ గ్రేవీ, అలాగే వైట్ అన్నం, సేమే పాయసం, అలాగే చికెన్ ఫ్రై చూపిస్తా. Chicken fry. ఇవేనండి మా ఇంట్లో వంటలు స్పెషల్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.